భర్త పైన కోపం వచ్చేదట. కానీ ఏం చేయలేక అలిగి ఏడుస్తూ వారానికి రెండు మూడు రోజులు అలాగే పడుకునేదట. మళ్ళీ తెల్లవారి లేసి అన్ని పనులు చక్కబెట్టడం, తాను మాత్రం తినకుండా అలాగే పడుకోవటం ఇలా జరుగుతూ ఉండేది. ఏదో తిన్నామా అన్నట్టుగా కాస్త అన్నాన్ని బలవంతంగా తినటం, రెండు మూడు రోజులు గడవగానే మళ్ళీ ఏదో అపార్థం రావటం, భర్తతో భర్తతో అత్తతో మళ్ళీ గొడవలు జరగటం, వాళ్ళు అరవటం, ఇదే తంతుగా జరుగుతూ ఉండేది. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత ఒకరోజు బకెట్లో నీళ్లు పట్టుకొని బాత్రూంలోకి వెళ్తున్నటువంటి తను జారి కింద పడింది. ఒక్కసారిగా కాలు ఎముక విరిగింది. హాస్పిటల్కి పరుగు పరుగున తీసుకొని వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు చెప్పింది ఏంటి? శరీరంలో విటమిన్స్, మినరల్స్ అన్నీ లాస్ అయిపోయాయి, రక్తం శాతం చాలా తక్కువగా ఉందని, కాల్షియం తక్కువగా ఉండటం వల్లనే ఇలా ఎముక ఎముక విరిగింది అని చెప్పి చెప్పారు. ఇక అక్కడుంచి తన తల్లిదండ్రులకి సమాచారాన్ని పంపటం, ఇక తనకి సేవ చేసేటువంటి వాళ్ళు లేక ఆ తల్లిగారింటికి వాళ్ళు తోడుకొని వెళ్ళటము, తల్లిగారే సేవ చేసి కూతురుని బాగా అయ్యేంత వరకు తమ దగ్గరే పెట్టుకొని బాగు చేయటము, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. పైగా ఈ అత్త చుట్టుపక్కల వాళ్ళతో పాపం పండింది, అందుకే అలా జరిగింది అని చెప్పి చుట్టుపక్కల వాళ్ళతో అనటం, చుట్టుపక్కల వాళ్ళు ఆ నోట ఈ నోట తీసుకువెళ్ళి కోడలు చెవిలో వేయటం కూడా జరిగింది. ఇది విన్నటువంటి తను మంచంలో పడుకొని ఎంత క్షోభకి గురి అయిందో తనకి మాత్రమే తెలుసు. చూడండి, ఇది పాపమంటారా? ఇది తినక మనకు మనం చేసుకున్నటువంటిది కాదా? పుష్టిగా తిని పడుకునేటువంటి వాళ్ళెక్కడా? మానసిక వేదనతో బాధతో ఏడుస్తూ నిద్రలేని రాత్రులు గడుపుతూ పడుకున్నటువంటి నువ్వెక్కడా? పుష్టిగా తిని పడుకున్నటువంటి వాళ్ళు పుణ్యాత్ములైతే ఏడుస్తూ బాధతో పడుకున్నటువంటి నువ్వు పాపి పాపిగా మిగిలావు. అంటే తప్పు ఎవరిది? నీ శరీరానికి శిక్ష నువ్వే వేసుకున్నావు కదా. వాళ్ళు గొడవ పడినంతసేపు గొడవ పడ్డారు, పుష్టిగా తిన్నారు, ఆరోగ్యంగా ఉన్నారు. కానీ నువ్వు ఏడుస్తూ నీ శరీరాన్ని నువ్వే శుష్కింప చేసుకొని ఆసుపత్రి పాలయ్యి చివరికి పాపం పండింది అనేలాగా నీ శరీరాన్ని